Hi friends, welcome to Smart Kitchen. Smart Kitchen ఛానల్ని ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ అలాగే సబ్స్క్రైబర్లందరికీ నా హృదయపూర్వక నమస్కారాలండి. ఈరోజు కర్డ్ రైస్ పెరుగన్నం ఎలా చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే గట్టిగా ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి వీడియో లింక్ని షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం smart kitchen ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా చాలా ఈజీ ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లో ఉడికించిన అన్నం తీసుకోవాలండి. అన్నం అనేది కొంచెం మెత్తగా ఉడికించుకోవాలండి. అలాగే ఇందులో 300 గ్రాముల వరకు గట్టి పెరుగు వేసుకోవాలండి. అదేవిధంగా అరకప్పు వరకు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. సన్నగా తరిగిన 3 పచ్చిమిర్చి చీలికలను వేసుకోవాలండి. కొంచెం కొత్తిమీరని వేసుకోవాలండి. ఇప్పుడు ఒక టమాటాని ఇలా స్లైసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలండి. నచ్చకపోతే స్కిప్ చేయండి. రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలండి. అదేవిధంగా ఒక పావు గ్లాస్ వరకు వాటర్ వేసుకొని ఒకసారి మనము బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత 10 నిమిషాల పాటు మనము అలా పక్కన పెట్టేయాలండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత అందులో పోపు విత్తనాలన్నీ వేసుకోవాలండి. అలాగే 3 సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, 2 రెమ్మల వరకు కరివేపాకు వేసుకొని బాగా కలుపుకోవాలండి. దోరగా వేయించుకోవాలండి. వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా మనకు బాగా వేగితే సరిపోతుందండి. ఇప్పుడు మనము కలిపి పెట్టుకున్న పెరుగన్నంలో మనము ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఇప్పుడు ట్రాన్స్ఫర్ చేసుకొని ఒకసారి మనము బాగా కలుపుకోవాలండి. చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇంట్లో ఉన్న చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు ప్రతి ఒక్కరూ చాలా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. ఎండ వడదెబ్బ నుండి, వేడి నుండి మనకు చలువ చేస్తుందండి. ఈ విధంగా మనం కలుపుకొని ఈ విధంగా మనకు కలుపుకుంటే రెడీ అయిపోతుందండి. ఇప్పుడు మనం ఒక ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకుంటే సర్వ్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. దీంతో మనము ఆవకాయ పచ్చడితో మనము కలుపుకొని తింటూ ఉంటే చాలా అంటే చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే గట్టిగా ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి వీడియో లింక్ని షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం smart kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద డిస్క్రిప్షన్లో ఫేస్బుక్ పేజ్ ఇచ్చాను, ఫాలో కండి. Thank you friends, thank you for watching. Next వీడియోలో కలుద్దాం.